నెలలో ఒక వారం, మూడో శుక్రవారం లేకపోతే రెండో శుక్రవారం, మీకు ఏది అనుకూలంగా ఉంటే అనుకూలంగా ఇలా సమావేశంగా కూడుకొని చర్చించుకోవాలి. ఉపాధి పనులకు సంబంధించి డబ్బులు రావాలా, జాబ్ కార్డు కావాలా, లేకపోతే జాబ్ కార్డుల పేర్లు యాడింగ్ చేసుకోవాలా, లేకపోతే అకౌంట్ పనిచేయక పనిచేసినప్పుడు కూడా అకౌంట్ పనిచేయక డబ్బులు రాకపోతే అలాంటి తదితర అంశాలను చర్చించుకొని ఫీల్డ్ చెప్తే దానికి మార్గం మనకి డబ్బులు డబ్బులు వచ్చే మార్గం చెప్తారు.
పనులకు వస్తారు, రేపు పనులకు వస్తున్నారు తల్లి.
మన దగ్గర అదే పెట్టుకొని మన అసలు చెప్పలేదు అనుకోండి, ఎప్పుడో వస్తాయని. కానీ ఇన్యాక్టివ్లో ఉంటే ఆ డబ్బులు రావు. ఎన్పిసిఎల్ సర్వర్లో మనం లింక్ చేసుకోకపోతే మనం పనిచేసినప్పటికీ ఎప్పటికీ ఆ డబ్బులు రావు, అంతే ఉంటాయి. అది జరుగుతుంది. తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు రోజ్గార్ దివస్ అనేది నిర్వహించారు. తర్వాత సమాచార బోర్డులు అనేవి నా ఆరు చేశారండి. ఆరిట్లో రెండు అయితే కట్టారు కానీ నాలుగైదుకి సమాచార బోర్డులు కట్టలేదు. తర్వాత నూట పద్దెనిమిది పనులు అని చెప్పారు కదండి. ఏమేమి పనులు జరిగినాయి అంటే పీటర్ కాలువ పనులు ఇరవై ఏడు, పంట కాలువ పనులు పదిహేడు, మైనర్ కాలువ పనులు నాలుగు, ఫారం పనులు ఒకటి, క్యాటిల్ షెడ్లు ఆరు, కమ్యూనిటీ పనులు ఒకటి, పండ్ల తోటల పెంపకం ఐదు, గృహ నిర్మాణ పనులు యాభై ఏడు, మొత్తం ఇవన్నీ నూట పద్దెనిమిది పనులు అండి. తర్వాత మీరు పని కోసం దరఖాస్తు చేసేటప్పుడు మీకు తిరిగి మేట్లు ఉన్నారు కదండి, ఇక్కడ పని కోసం దరఖాస్తు చేస్తున్నారు కదా, పని కోసం దరఖాస్తు చేసినప్పుడు మీకు తిరిగి రిసిప్ట్ ఏమైనా ఇస్తున్నారా అంటే, ఇప్పుడు మనం అకౌంట్లో డబ్బులు వేసుకుంటున్నాము, ఓచర్ రాస్తున్నాం. అక్కడ ఓచర్ రాసినప్పుడు మన అకౌంట్లో డబ్బులు వేయగానే ఆయన ఒక చిన్న స్లిప్ ఇస్తాడు, కౌంటర్ ఫైల్ లాగా. అలాగే మీరు పని కోసం దరఖాస్తు చేశారంటే దానికి ఆధారం ఏంటంటే మీకు తిరిగి రీచ్ చేసే స్లిప్ స్లిప్ ఒకటే. రేపు పొద్దున ఆయనకి ఇచ్చారు పని కోసం దరఖాస్తు అని, పని అడుగుతారు, అది ఎక్కడో పడేస్తాడు, నువ్వు నాకు లేదు డిమాండ్ లేదు నేను ఎంత పని పెట్టానంటే. అదే మీ దగ్గర ఉందనుకోండి, అప్పుడు ఆయన దాని ప్రకారం పని పెట్టడానికి అవకాశం ఉంది. ఒకవేళ పని పెట్టలేదు అనుకో, పదిహేను రోజులు దాటిన తర్వాత నుండి నిరుద్యోగ వృత్తి అనేది కౌంట్ అవుతుంది. పదిహేను రోజులు దాటిన తర్వాత కూడా ఎవరైతే దానికి సంబంధించి బాధ్యులు ఉన్నారో, ఫీల్డ్ అసిస్టెంటా, లేకపోతే ఏపీఓ గారా, లేకపోతే పిఏనా, ఏపీఓ పిఓనా, ఇలా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి మీకు నిరుద్యోగ వృత్తి అనేది వస్తుంది. మీరు పనిచేసిన చేయకుండా ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. అందుకని అది మాత్రం కంపల్సరీగా మీ దగ్గర కౌంట్ ఫైల్ రిసిప్ట్ అనేది ఉండాలి. జాబ్ కార్డ్ అప్డేషన్ కంపల్సరీగా చేయించుకోవాలి.
తర్వాత మీరు పనిచేసిన తర్వాత పనులు చెక్ చేయడానికి ఈసీ గారు వస్తారు. జరిగిన నూట పద్దెనిమిది పనులకు గాను పనులకు గాను ముప్పై నాలుగు పనులకు చెక్ మీద చేశారు, ఎనభై నాలుగు పనులు చేయలేదు. ఈ ఎనభై నాలుగు పనులు యాభై ఏడు పనులు హౌసింగ్ పనులు ఉండి మిగిలిన ఇరవై ఏడు పనులు జనరల్ వర్కులు కావాలి, వాటి కూడా చేయాలి కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే చేయలేదు. తర్వాత మీరు పనిచేసేటప్పుడు మస్టర్ వెరిఫికేషన్ చేయడానికి వస్తారు. ఈఏ గారు కానీ, ఈసీ గారు కానీ, లేకపోతే ఎంపీఓ గారు కానీ, లేకపోతే ఏపీఓ గారు కానీ, ఎవరైనా సరే వెరిఫికేషన్కి వచ్చినప్పుడు ఈవెన్ సెక్రటరీ గారు కూడా రావచ్చు. మస్టర్ మీద సంతకం చేయాలి. మనం పనికి వెళ్తున్నాము, పనికి వెళ్ళినప్పుడు మనం సంతకం చేస్తున్నాం. మనం పనికి వెళ్ళడానికి ఆధారం ఏంటి? సంతకమే కదా. అదేవిధంగా వీళ్ళు మస్టర్ వెరిఫికేషన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ డేట్ వెళ్ళారో ఆ డేట్ దగ్గర వెరిఫైడ్ అని చెప్పేసి సంతకం చేయాలి. కానీ అలా ఏపీడీ గారు మాత్రమే పది మస్టర్ సంతకాలు ఉన్నాయి. మిగిలిన ఏపీఓ గారు కానీ, పీఓ గారు కానీ, టీఏ గారు కానీ ఎవరు కానీ సంతకాలు చేసినట్లు లేవు. తర్వాత ఏడు రకాల రిజిస్టర్లు, ఏడు రకాల రిజిస్టర్లు ఫైవ్ ఇయర్ రిజిస్టర్ అనేది మాత్రం ఇవ్వలేదు, మిగిలిన రిజిస్టర్లు రికార్డ్ చేస్తున్నారు. తర్వాత వర్క్ ఫైల్, వర్క్ ఫైల్లో పద్నాలుగు రకాల డాక్యుమెంట్ అనేది చేయాలి. దానిలో మెయిన్గా మనకి మూడు దశల ఫోటోలు అనేది కంపల్సరీగా ఉండాలి పనికి సంబంధించి. కానీ ఒక దశ మాత్రమే అది కూడా పెడుతున్నారు. ఫస్ట్ బోనా మ్యాప్ బోనా చేసినప్పుడు బోనా ఫోటో పెట్టాలా, తర్వాత పని జరిగేటప్పుడు, తర్వాత పని పూర్తి అయిన తర్వాత పని మొత్తం కంప్లీట్ కనపడేటప్పుడు ఫోటో తీయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ మనుషులు ఆ పని వెనక బ్యాక్గ్రౌండ్ మరి లొకేషన్ ఏది ఎక్కడ కూడా తెలియట్లా. ఆ ఫోటో నేను కొట్టాను. ఇక్కడ పని జరుగుతుందంటే, ఇక్కడ మీటింగ్ జరుగుతుందంటే అదంతా కనపడే విధంగా తీస్తే ఓ పలానా సచివాలయం దగ్గరలో, లేకపోతే ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గరలో మన పంచాయతీ ఆఫీస్ ఉందని ఐడెంటిఫికేషన్ ల్యాండ్ వర్క్ లేకుండా ఈ మీటింగ్ జరుగుతుందంటే ఇక్కడ ఈ నలుగురినే చేస్తున్నారు ఫోటో, ఆ పని చేసిన నలుగురినే చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అలాగే దూరం నుండి లొకేషన్ బ్యాక్గ్రౌండ్ ల్యాండ్ మార్క్ ఏదైతే ఉందో అది కూడా కనపడే విధంగా ఫోటో చేయాలి. అప్పుడు తీసినప్పుడే వెరిఫికేషన్ చేసుకోవడానికి పోయినప్పుడు ఓకే లొకేషన్ ఇదని చెప్పి ఐడెంటిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా తీయకుండా అలా చేస్తే దాని లొకేషన్ ఐడెంటిఫై చేయలేము. మెయిన్గా అదైతే అది. తర్వాత ఈ నూట పద్దెనిమిది పనులకు సంబంధించి కంప్లీట్ వర్క్స్ పద్దెనిమిది నుండి ఇన్ ప్రోగ్రెస్లో వంద ఉన్నాయి. ఈ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పూర్తి స్థాయిలో పనులు పెట్టట్లేదని కోరారండి. జాబ్ కార్డుకు సంబంధించి వంద రోజులు పని చెప్తున్నారు, కానీ కనీసం వారంలో మూడు రోజులు మాత్రమే పెట్టారని చెప్పేసి ఇరవై ఎనిమిది మంది రాతపూర్వకంగా తెలియజేశారు ఈ సంవత్సరంలో.
తర్వాత మూడు కుటుంబాల వారు జాబ్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు. అది జాబ్ కార్డు కూడా ప్రింట్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు వస్తే ఇవ్వచ్చు ఇప్పుడు. ఆ, ఓకే, కూర్చో కూర్చో. తర్వాత కొలతలకు సంబంధించి ప్రీ మెజర్మెంట్ అనేది నమోదు చేయాలి. ప్రీ మెజర్మెంట్ నమోదు చేసిన తర్వాత, పని చేసిన తర్వాత ఆ పోస్ట్ మెజర్మెంట్ చేసి, పోస్ట్ మెజర్మెంట్ నుంచి ప్రీ మెజర్మెంట్ డిడక్ట్ చేసిన తర్వాత ఎంతైతే పని చేస్తారో దానికి పేమెంట్ చేయాలి. కానీ అలా చేయలేదు. గత విడతలో కూడా ప్రీ మెజర్మెంట్ రికార్డ్ చేయలేదని చెప్పి చెప్పినప్పుడు కూడా పిఏ గారు చేయలేదు. తర్వాత తుమ్మపూడి గ్రేసమ్మ.